నాగబాబు, చిన్మయి, ప్రకాష్ రాజు, అనసూయ వీళ్ళందరూ కూడా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు యాక్టర్ శివాజీకి వ్యతిరేకంగా. ఆయన మాట్లాడిన దాంట్లో తప్పుడు పదాలున్నాయి, ఆయన మాట్లాడింది తప్పు కాదు. స్త్రీ పురుషుడు ఈ సృష్టిలో సమానులే, కానీ స్త్రీ అనేది పురుషుడి చేత నిత్యము రక్షించబడుతూ ఉండాలి, ఆవిడ ఎప్పుడూ కూడా రక్షణ వలయంలో ఉండాలి. నాకు తిరుగులేదు, నాకు అడ్డు అదుపు లేదు అని వ్యవహరించటానికి స్త్రీకి శక్తి సరిపోదు అని పురాణ కాలం నుంచి కూడా ప్రస్తావించబడి ఉంది. ఇక నాగబాబు కూడా చాలా రెచ్చిపోయి మాట్లాడారు. స్త్రీలకు మనం చెప్పడానికి ఎవరు, వారికి నచ్చింది వారు వేసుకోవచ్చు అంటే చిన్నపిల్లప్పటి నుంచి స్త్రీ అయినా పురుషుడైనా ఒక తండ్రిగా మనం బుద్ధుల్ని నేర్పుతాం. అలాగే ఆడపిల్లకి కూడా కొన్ని హద్దుల్ని నేర్పుతాం. ఎందుకు అంటే బౌండరీస్ ఉంటాయి, జీవితం అన్నాక అంతే. మరి నాగబాబు గారికి తెలియంది కాదు, కానీ ఏదో ఆ టైంకి ఉదారవాద లక్షణాలు, సోకాల్డ్ రేషనలిస్ట్ థింకింగ్, నేను రేషనలిస్ట్ నేను చెప్పుకోవడానికి ఇలా మాట్లాడతారేమో, ఇది కాస్త అనాలోచితంగా ఉన్నటువంటి మాటలే అని నేను భావిస్తూ ఉన్నా. ఇష్టం వచ్చినట్లుగా గుడ్డలిప్పుకొని తిరుగుతాం, మాకు అడ్డు ఏమిటి అని మాట్లాడితే తప్పకుండా దాని మీద కామెంట్స్ చేసేవారిని కంట్రోల్ చేయలేం. ఎక్కడ ఏ సందర్భంలో ఎలాంటి బట్టలు వేసుకోవాలి, కంఫర్ట్గా ఉండాలి, అట్ the same time అందంగా కనిపించాలి, దానికి ఎవడు అడ్డు చెప్పడు. కానీ ఇక్కడ ఏం జరుగుతోంది, తమకున్నటువంటి కొన్ని ప్రైవేట్ పార్ట్స్ ని కావాలని చూపిస్తున్నట్లుగా ఉండే డ్రెస్సెస్ ని వేసుకుంటున్నారు. అది కంఫర్ట్ కాదు. Comfort is different, exposing is different. Exposing చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేది మాట్లాడదాం. నాగబాబు గారు చెప్పాలి, చిన్మయి, ప్రకాష్ రాజు. ప్రకాష్ రాజు కూడా నీతులు చెప్తున్నాడు. ఏమయ్యా నీతులు నువ్వు కూడా చెప్తున్నావా? నువ్వు నిజంగా స్త్రీ మీద అంత రెస్పెక్ట్ ఉన్నవాడు అయితే నువ్వెందుకు మరి ఒక స్త్రీకి అన్యాయం చేసేసి వదిలేసావు పెళ్లి చేసుకుని? నువ్వు కూడా స్త్రీల హక్కుల గురించి మాట్లాడతావు. ఇక అనసూయ భరద్వాజ్ గురించి కూడా చెప్పాలి. అబ్బో, ఈవిడ ఇచ్చేటటువంటి సందేశాలు మెంటలెక్కిపోతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడుతుంది ఈవిడ. అరే నా బాడీ నేను చూపించుకుంటా అంటే చూపించుకో, కానీ చూసేవాడు నీ కోణంలోనే చూడాలి అని అనుకుంటే మాత్రం ప్రమాదం అవుతుంది. వాడిని ఎవడు కంట్రోల్ చేస్తాడు? ఎవడి మైండ్లో ఏం తిరుగుతుందో ఎవడు ఊహించగలడు? శరీరంలో ఉన్నటువంటి అవయవాలు వేటి కోసం భగవంతుడు ఇచ్చాడో ఒక్కసారి ఆలోచించాలి. ఆయా అవయవాల యొక్క ఉపయోగానికి తగ్గట్లుగా మనం వ్యవహరించాలి తప్ప కొన్ని కొన్ని ప్రదర్శనకి కావు అని తెలుసుకోవాలి. కానీ ఈవిడ కూడా నేను హీరోయిన్నే, నన్ను కూడా అన్నట్లే అని చెప్పి శివాజీ గారి కామెంట్స్కి అగెనిస్ట్గా మాట్లాడుతూ చాలా చాలా విచక్షణారహితంగా మాట్లాడారనిపించింది. వాళ్ళ కొడుకు చెప్పినా కూడా ఈవిడ వినదంట. అమ్మా కొంచెం మంచి బట్టలు వేసుకోమ్మా అని కొడుకు చెప్తే you are doing your duty for not your security అన్నట్లుగా ఏదో వాడికి నీతులు చెప్పిందంట. రేపొద్దున పిల్లాడు ఆడపిల్లల మీద అనుచిత ప్రవర్తన చేసేవాడిలా మారితే అప్పుడు తెలుస్తుంది అనమాట వీడికి. అరే నా తల్లే వినట్లేదు, ఇంకా ఏ ఆడదైతే ఏముంది అన్నట్లుగా మాట్లాడితే, వ్యవహరిస్తే, అతను మారిపోతే కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి కదా. అనసూయ భరద్వాజ్ ఈవిడ ఈ జబర్దస్త్ వాటిల్లో చేసినటువంటి డబుల్ మీనింగ్ డైలాగులు అప్పుడు ఎక్కడికి పోయింది అంటే డబ్బు వచ్చేసరికి డబుల్ మీనింగ్ డైలాగులు వచ్చేస్తాయి, ఆ మొత్తం ఇంట్లో మొత్తం అంతా సర్దేసుకుని కూర్చునేసరికి నీతులు వస్తాయి. ఇలా డబుల్ స్టాండర్డ్స్ పనికిరావు అనమాట.